చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చాలి. చూడండి, చేసిన ప్రతిజ్ఞ నుండి తొలగిన వారి వలన కలిగే హాని మరి ఇంకొకరి వలన కలగదు. ఇందుచేత ఎవరితో ఎటువంటి ప్రతిజ్ఞ చేయబడుతుందో అతడు అటువంటిది నెరవేర్చవలసి ఉంటుంది. అంటే ఎవరైనా ఎవరితోనైనా నేను మీతో లేక మీరు నాతో ఫలానా సమయములో కలుస్తాను, లేక కలవండి, లేక ఫలానా వస్తువు ఫలానా సమయంలో ఇస్తాను అన్న మాటను అలాగే పూర్తి చేయాలి. లేకపోతే అతనిని ఎవ్వరూ విశ్వసించరు. కనుక ఎల్లప్పుడూ సత్యం పలకడం మరియు సత్య ప్రతిజ్ఞాయుక్తులు కావడం అందరికీ తగినదవుతుంది. మరి ఈరోజు ఈ యొక్క రాజకీయ నాయకులు చూడండి, ప్రతిజ్ఞలేమో బ్రహ్మాండంగా చేస్తున్నారు, హామీలు ఎన్నికల ముందు, తర్వాత నెరవేర్చేటప్పుడు మాత్రం ఏవి నెరవేర్చడం లేదు. కాబట్టి వీళ్ళను విశ్వసించరు ప్రజలు. ఎవరైతే అట్లా ప్రతిజ్ఞ చేసి తర్వాత ఆ ప్రతిజ్ఞలు గిన నెరవేర్చుకోకుంటే గిన వాళ్ళను ప్రజలు విశ్వసించరు, ఎవ్వరు కూడా, మనుషులు ఎవ్వరు కూడా విశ్వసించరు. కాబట్టి మీరు కూడా ఎవరితో అయినా నేను ఇది చేస్తాను, ఇది నీకు ఇస్తాను అన్నప్పుడు ఖచ్చితంగా అది చేసి ఇచ్చి తీరాలి. లేకపోతే మీ వలన జరిగినటువంటి హాని ఇంకా ఎవరి వల్ల కూడా జరగదంట. చూడండి, ఊరికే వాగ్దానాలు చేయడం, ప్రతిజ్ఞలు చేయడం కాదు. ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుందంటే, ప్రతిజ్ఞ గిన నెరవేర్చుకోకపోతే దానివల్ల జరిగిన హాని ఇక దేని వల్ల జరగదంట. కాబట్టి దయ ఉంచి మీరు ఒక మాట ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా ఒకటి చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ప్రతిజ్ఞలు చేయండి. ఓం.